నర్సాపూర్ మండల నర్సాపూర్ జిల్లా నిర్మల్ స్కూల్లో పిల్లలు పాయిజన్ ఫుడ్ తినడం వల్ల అస్వస్థకు గురయ్యారు. ఆర్ని వెంటనే నిర్మల్ హాస్పిటల్ కి తరలించారు. నిర్మల్ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతానికి వారికి ఎలాంటి ప్రాణాపాయం లేదు అని డాక్టర్లు చెప్పినట్టు సమాచారం. మిగతా విషయాలు తెలియాల్సి ఉంది.
షిఫ్ట్. అదే రాత్రి ఆల్రెడీ
అయిపోయింది కదా.
మేడం కూడా వచ్చింది కదా టీవీ నైన్లో.
స్టార్ట్ చేద్దాం. ఎర్లీ మార్నింగ్ కేజీబీవీ స్కూల్ నుంచి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ పిల్లలు severe vomitings, headache, loose motions, high grade fever తోటి అందరూ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ వరకు అడ్మిట్ అయ్యారు. ఆల్రెడీ సేమ్ సిమ్టమ్స్ తోటి నిన్న ఒక eight to ten members admit అయ్యారు. ప్రజెంట్ అయితే ఒకళ్ళిద్దరికి టూ త్రీ మెంబర్స్కి తప్ప మిగతా వాళ్ళకి పరిస్థితి అయితే స్టేబుల్గానే ఉంది. అందరికీ సివియర్ డిహైడ్రేషన్ ఉంది. దీనికి ఎగ్జాక్ట్ రీజన్ మనం ఇప్పుడే చెప్పలేం, కానీ ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేసినాము. ఒక్కొక్కళ్ళ రెస్పాన్స్ అనేది చూడాలి. మానిటరింగ్ చేసుకుంటూ ఉంటాం. వైటల్స్, బీపీ, సాచురేషన్స్, పల్స్ అన్నీ మానిటర్ చేసుకుంటూ ఉంటాం. ట్రీట్మెంట్ అయితే వెళ్తుంది. ఇన్ కేస్ ఎవరన్నా ఎక్కువ సిమ్టమ్స్ ఉంటే వాళ్ళకి ఐసీయూ షిఫ్ట్ చేసుకొని ఇంకా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం.
నిర్మల్ జిల్లా నర్సాపూర్ జీ కేజీబీలో నిన్న ఉదయం సుమారుగా ఇరవై నాలుగు మంది వామిటింగ్ సిమ్టమ్స్, సన్స్ట్రోక్ వల్ల వీళ్ళని నర్సాపూర్ జీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసి బెటర్ ట్రీట్మెంట్ కొరకు ఇరవై మూడు మంది విద్యార్థుల్ని ఇక్కడ ఏరియా హాస్పిటల్లో నిర్మల్లో పెడియాట్రిషియన్ సమక్షంలో ట్రీట్మెంట్ జరుగుతుంది. నిన్నటి నుంచి నేను ప్రత్యేకంగా నిర్మల్ జిల్లా జీవోగా ఇక్కడే పర్యవేక్షిస్తున్నాము. అందులో నలుగురు డిశ్చార్జ్ అయ్యారు. పంతొమ్మిది మంది ఇప్పుడు ఇన్పేషెంట్గా ఉన్నారు. మధ్యాహ్నం కల్లా అందరూ కూడా ఎవరు కూడా అందరూ కూడా అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు. డాక్టర్లు, పెడియాట్రిషియన్స్ కూడా సూపర్వైజ్ చేస్తున్నారు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నారు.